Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మూంగా సిల్క్ sarees అండి, మంచి షిఫాన్ తోటి అనమాట. మూంగా షిఫాన్స్ అండి, బట్ పట్టు బోర్డర్ అండి. పట్టు బోర్డర్ మూంగా షిఫాన్స్ అతి తక్కువ కాస్ట్కి అనమాట. Eight hundred and ninety nine rupees sarees just six ninety nine రూపీస్కే ఇస్తున్నాం అనమాట అండి. saree అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ప్రతి దానికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి విత్ బోర్డర్ తోటి. చూసారు కదండి, పళ్ళు కూడా చాలా బాగుంది. That blouse అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలాగా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ అయితే six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చూపిస్తానండి. ముంగా షిఫాన్స్ అనమాట అండి. ఎంత బాగున్నాయంటే చాలా మంచి క్లాత్ తోటి వచ్చినాయి. Just six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులోనే ఈ బోర్డర్ వచ్చేసేసి మనకి మంగళగిరి బోర్డర్ స్టైల్లో వచ్చున్నాయండి ఈ ముంగాల్లోనే. బట్ మంచి షిఫాను, ఇలా కోన్ ప్రింట్ కూడా వచ్చింది. జస్ట్ ఇవన్నీ కూడా six hundred and ninety nine rupees. But ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట అండి. సర్ప్రైజ్ ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియో చూసి saree ఆర్డర్ పక్కనే ఉండే నెంబర్కి మాత్రమే ఆర్డర్ అనమాట అండి. ఎవరైతే saree ఆర్డర్ పెట్టుకున్నారో పక్కనే ఉండే నెంబర్కి వాళ్ళకి శారీతో పాటు ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పంపిస్తామండి. ఇంకెందుకండి ఆలస్యం, sarees ఎలాగో ఆర్డర్ పెట్టుకుంటారు, నచ్చితే కనుక దాంతోపాటు కొంచెం ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకుని ఆర్డర్ పెట్టేసుకుంటే మీకు చీరతో పాటు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వస్తుందన్నమాట అండి. ఇప్పుడు ఓపెన్ చేశాను కదండి, ఇందులో కలర్స్ అనమాట అండి ఇవి. ఇవన్నీ కూడా ముంగా షిఫాన్స్ అంటే ఈ ముంగాలోనే పట్టు బోర్డర్ అనమాట అండి. ఎలిఫెంట్ పట్టు డిజైనర్ బోర్డర్ వచ్చింది. చూసారు కదండి, బోర్డర్ అనేది చాలా బాగా ఎలివేట్ అయ్యిందనమాట. saree అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ వచ్చిందనమాట అండి. ఇది కూడా మనకి six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. బట్ క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
ఈ వీడియోలో మీరు ఏదైతే పర్చేస్ చేసుకున్నారో ఫస్ట్ పర్చేస్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట అండి. వీడియో రిలీజ్ అయిన వెంటనే కనుక మీరు ఏదైనా నచ్చితే కనుక వెంటనే తీసేసుకోండి. జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి. Super video. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. పడిపోయిన రేట్లు మన చీరాల saree శారీస్లో కుప్పడం పట్టు sarees ఎంతో కష్టపడి వీవర్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడాలు వీవ్ చేసినప్పటికీ రేట్లు అనేవి పడిపోతూనే ఉన్నాయండి. One of the best quality తోటి the best sarees అయితే తీసుకొచ్చాను. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. ప్యూర్ కుప్పడం పట్టు sarees అనమాట అండి. ఇవైతే కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట అండి. ఇంత వాల్యుబుల్ చేసే ఈ పట్టు sarees అయితే కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. ఇలా మనకి బిందాస్ డిజైన్ వస్తుందండి. saree అంతా కూడా ఫుల్ బుటీ వీవింగ్ తోటి బిందాస్ డిజైన్ వచ్చి చూసారు కదండి, ఇలా మనకి పికాక్ వీవింగ్ వస్తుంది. బట్ కట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కానీ saree కానీ చాలా బాగుంటుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులోనే ఇదొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు sarees, కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. కేవలము ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. ఇలా మనకి బిందాస్ డిజైన్ వస్తుందండి. ఈరోజు ఈ వీడియోలో పడిపోయిన రేటుల్లో four thousand eight hundred valuable చేసే ప్యూర్ కుప్పడం పట్టు sarees కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే అవైలబుల్గా ఉన్నాయండి మన chirala sarees sareesలో. మరి అందులో ఉండే కలర్స్ కాంబినేషన్స్ అయితే టకటకా చూపించేస్తానండి. ఫాస్ట్ ఫాస్ట్గా మ్యారేజెస్ సీజన్ కదండి, ఎన్ని పట్టులున్నా మనకి బీరువాలో సరిపోదన్నమాట. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. saree అంతా కూడా ఇలా మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట అండి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, చాలా బాగున్నాయి sarees. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ కానీ అంతా కూడా చాలా బాగుంది. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. ప్యూర్ కుప్పడం పట్టు saree అండి.
చూసారు కదండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే with in India free shipping అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి, ఆరెంజ్ కాదు, ఇది కనకాంబరం. బాగుంటుందండి కట్టుకుంటే చాలా డీసెంట్ లుక్ వస్తుంది కనకాంబరము. ఇవన్నీ కూడా మనకి రేట్లు అనేవి తగ్గడం వల్ల four thousand eight hundred rupees valuable చేసే కుప్పడాలు కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కే అవైలబుల్గా ఉన్నాయండి. saree కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే with in India free shipping అండి. ప్యూర్ కుప్పడం పట్టు saree అండి. అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదన్నమాట. వీడియోనైతే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you friends. Me Usha Vamsi. దీపావళి సందర్భంగా ఈ saree gift అని చెప్పి ఎవరైతే మంది సబ్స్క్రైబ్ చేసుకుని మీ పేరు మీ ఊరి పేరు ఎవరైతే పెట్టారో వాళ్ళకి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇది ఈ saree ఎవరికి గిఫ్ట్గా వచ్చిందో చూసేద్దాము. టోటల్ మనకైతే వన్ సెవెంటీ త్రీ మెంబర్స్ అయితే పెట్టారు. చాలా మంది అండి కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా పార్టిసిపేట్ చేశారనమాట. పాత వాళ్ళైనా పెట్టచ్చు. చూసారు కదండి, first like that I am new subscriber Shiva అని అలాగా పేర్లతోటి మెన్షన్ చేశారనమాట అండి. బట్ విన్నర్స్ ఎవరో ఒక్కసారి చూసేద్దామండి. Total one seventy three members పెట్టారనమాట. సో విన్నర్స్ ఎవరో ఒక్కసారి చూసేద్దామండి. విన్నర్స్ని అయితే తీసేస్తున్నాను అనమాట అండి. విన్నర్స్ నెంబర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. టూ సిక్స్ ట్వంటీ సిక్స్ అనమాట. ట్వంటీ సిక్స్ ఎవరో ఒక్కసారి చూసేద్దామండి. Two six twenty six
Saritha
అమ్మా ఏది ఇలా పెట్టు. ట్వంటీ సిక్స్ వి సరిత గారంటండి. ఇదే కదా అనపర్తి, వి సరిత అనపర్తి గారు, కంగ్రాచులేషన్స్ మేడం, మీకు saree అనేది గిఫ్ట్గా రావడం జరిగిందనమాట అండి. వి సరిత గారు అనపర్తి, మీకు ఈ saree గిఫ్ట్గా రావడం జరిగింది. Congratulations madam. అలాగే రేపు ఫ్రైడే ఉంది కదండి, ఫ్రైడే రోజు రేపు ఇదే saree అనమాట. ఇంకా రేపు వీడియో అయితే ఉండదు. నెక్స్ట్ ఫ్రైడేకి ఒక మంచి saree తోటి మీ ముందుకు వచ్చేస్తానండి. మరి అది ఎవరు గెలుచుకుంటారో కూడా చూసేద్దాము. సరిత గారు అనపర్తి నుంచి అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మేడం, ఒక మంచి saree గిఫ్ట్గా వచ్చింది. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఫ్రైడేకి అయితే నేను రెడీగా తీసుకొచ్చేసానండి కంచి ఆర్గంజా sarees అండి. కొన్ని వేల చీరలు the best క్వాలిటీతోని the best ప్రైజెస్కి ఎంతో మందికి అమ్మేమన్నమాట అండి. ఈ saree కాస్ట్ ఎంత, కాస్ట్ ఎంతో మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. బట్ పెట్టిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే దీని కాస్ట్ ఎంత, వీడియోని లైక్ చేసి మీ పేరు మీ ఊరి పేరు పెట్టి దాంతోపాటు కాస్ట్ ఎంత అనేది మెన్షన్ చేసి అది స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించాలండి. పక్కనే ఉండే నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. కింద కామెంట్ సెక్షన్లో కాస్ట్ పెట్టేసేయండి, అది స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించేసేయండి. saree అయితే అసలు చాలా బాగుంది. మన అన్ని బాటా రేట్లే కాబట్టి మీకు ఈజీగానే ఉంటుంది కాస్ట్ కూడా. ఇన్ కేస్ కాస్ట్ మీకు రెండు మూడు ఐడియా ఉంటే రెండు మూడు కూడా పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదనమాట అండి. సో వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
వీడియోకి వీడియో చూసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో పెట్టాలండి కాస్ట్, అది స్క్రీన్ షాట్ తీసి మేము పట్టిన నెంబర్కి వాట్సాప్ చేసేవాళ్ళండి. బట్ దాంతోపాటు మీరు మా సబ్స్క్రైబర్ అన్నట్టుగా ప్రూఫ్ కూడా మాకు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కి అది కూడా మాకు పంపించాలండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.